బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లలోని నిరుపేదలైనటువంటి విద్యార్థులకు చలి తీవ్రతను దృష్టిలో పెట్టుకొని, చలికాలాన్ని దృష్టిలో పెట్టుకొని, గిఫ్ట్ స్మైల్ కింద, గిఫ్ట్ ఏ స్మైల్ కింద గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ అన్న గారు మరి ఈ చిన్న తమ్ముళ్ళకు, విద్యార్థులందరూ కూడా బహుమతిగా పంపించినటువంటి ఈ చెద్దర్లను ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్, అలాగే గాలిపల్లి బీసీ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగినది. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గురుకులాలు చాలా నిర్వీర్యమైపోయినాయి. అలాగే సుదీర్ఘంగా 40-50 సంవత్సరాల నుంచి ఇదే హాస్టల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల పట్ల పూర్తిగా నిర్లక్ష్య వైఖరి కనబడతా ఉన్నది. ఇలా చలికాలం వచ్చినటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా వాళ్ళకు సరిపడా కప్పుకోవడానికి కోసము దుస్తుల పంపిణీ కానీ, అలాగే చెద్దర్ల పంపిణీ కానీ చేయడం లేదు. దీన్ని మేము తీవ్రంగా కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే విద్యార్థుల మీద నేటి పౌరులే రేపటి భావి భారత పౌరులని చెప్పుకుంటాం మనం చాలామందిని. కానీ ఈ భావి భారత పౌరులను తయారు చేసే విధానం అనేది ఎంత నిర్లక్ష్యంగా ఉందో మనకు కనబడతా ఉన్నది. ముఖ్యంగా చాలా చోట్ల బిల్డింగులు లేవు, బిల్డింగులు లేవు. ఆ ఉన్న కిరాయి బిల్డింగ్లో కూడా ఉన్న దాంట్లో చిన్న చిన్న గదుల్లోనే కిటికీలు ఉంటే ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఒకవైపు దోమల బెడద, ఈగల బెడద, పొద్దంతా రాత్రంతా దోమల బెడద, దాంతో చలి బెడదతోని విద్యార్థులందరూ చల్లగా చదువుకోలేకపోతా ఉన్నారు. చాలామంది విద్యార్థులను చూస్తూ ఉంటే ఇప్పటికే వాళ్ళకు చలి పెదవులుగా పగిలిపోతూ ఉన్నాయి. ముఖమంతా ఇబ్బందుల పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మరి ఈ పంపిణీ చేయడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్తా ఉన్నాను, మేము గతంలో ప్రతి నెలకొకసారి హాస్టల్ విద్యార్థులను హాస్టల్ సందర్శించేది. చాలా చోట్ల కూడా నూతన భవనాలను, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ కావచ్చు, అట్లా కస్తూరిబా కావచ్చు, అనేకమైనటువంటి రెసిడెన్షియల్ పాఠశాలను కూడా మా హయాంలోనే నిర్మాణం చేయడం జరిగినది. చాలా చోట్ల ఒకటో రెండో మిగిలితే ఇప్పటి వరకు మీద దీని మీద రివ్యూ చేయడం కూడా ఎక్కడ కూడా జరగలేదు. ముఖ్యంగా ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు ఒక్కరోజు కూడా కనీసం ఒక్క హాస్టల్ను సందర్శించి విద్యార్థులను పరామర్శించి వాళ్ళకు ఉన్నటువంటి వసతులను, వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాల గురించి ఏ ఒక్క రోజు కూడా సమీక్ష కూడా నిర్వహించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే వాళ్ళకు నచ్చినటువంటి ఒకటే పాఠశాల సందర్శించడము, మేము ఏదో చేస్తున్నాం అని చెప్పుకోవడం తప్ప ఎక్కడ కూడా చేయలేకపోవడం అనేది విచారకరం. ఇప్పుడు కూడా మేము ఏం చేస్తున్నాం అని అంటే హాస్టళ్ల మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి స్థాయిలో సమీక్ష సమావేశం నిర్వహించి ఈ చలికాలంలో విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అవసరాలను గుర్తుపెట్టుకొని తప్పకుండా దీన్ని విద్యను మెరుగుపరచాల్సిందిగా మేము కోరుకుంటా ఉంటున్నాం. ఈ సందర్భంగా కేటీఆర్ గారికి మేము హృదయపూర్వకంగా అందరం కూడా మా ప్రజాప్రతినిధుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
జై తెలంగాణ.